విశాఖ మేయర్పై అవిశ్వాసం పెట్టిన టీడీపీకి ఊహించని రీతిలో ఇబ్బందుల్లో పడింది. అసలే కార్పొరేటర్ల లెక్క సరిపోక కలవరపడుతోంది. ఇప్పుడు కులాల కుంపటి రాజుకుంది. ఇంతకీ సాగర తీరంలో ఏం జరుగుతుంది? అధికార పక్షం పంతం నెగ్గుతోందా లేక మేయర్ పీఠాన్ని వైసీపీ కాపాడుకుంటుందా?
గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్లో హైటెన్షన్ పాలిటిక్స్ మొదలయ్యాయి. ఇప్పటికే తమ 34 మంది కార్పొరేటర్లను క్యాంపుకు తరలించి సేఫ్ గార్డ్ చేసింది వైసీపీ. మరోవైపు మూడింట రెండొంతుల బలంతో మేయర్ పీఠాన్ని దక్కించుకుంటామని ధీమా వ్యక్తం చేసిన కూటమి నేతలు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. రాజకీయ కారణాలతో మేయర్ను దించేస్తే ప్రజల్లో వ్యతిరేక భావన ఏర్పడుతుందనే అభిప్రాయం టీడీపీ, బీజేపీ, జనసేనలో వ్యక్తమవుతోంది. ఎమ్మెల్యేల చొరవతో మేయర్ హరివెంకట కుమారిపై అవిశ్వాస తీర్మానం పెట్టింది టీడీపీ. ఇక్కడి నుంచే అసలు ట్విస్టులు మొదలయ్యాయి. ప్రస్తుత లెక్కల ప్రకారం కూటమి అవిశ్వాసం నెగ్గాలంటే కనీసం నలుగురు సభ్యుల బలం అవసరం. 98 స్థానాలు కలిగిన గ్రేటర్ విశాఖలో ఎక్స్ అఫీషియో సభ్యులతో కలిసి 111 మందికి ఓటు హక్కు ఉంది. మేయర్పై అవిశ్వాసం నెగ్గాలంటే వ్యతిరేకంగా 75 ఓట్లు పడాలి. కానీ కార్పొరేటర్ల అంతర్గత మద్దతుతో టీడీపీ ముందడుగు వేసింది. మరోవైపు వెనక్కు తగ్గొద్దని వైసీపీ అధినాయకత్వం ఆదేశించింది. దీంతో ఆ పార్టీ సీనియర్ నేత బొత్స సత్యనారాయణ రంగంలోకి దిగడంతో సీన్ మారిపోయింది. వైసీపీ బలం తగ్గిపోయిందనే ప్రచారం నుంచి క్యాంప్ కళకళలాడే వరకు వెళ్ళింది.
ఈ విశాఖపట్నంలో ఎప్పటి నుంచో మాకు వచ్చి ఒక ప్రత్యేకంగా ఒక స్థానం కావాలంటే ప్రథమ పౌరాలుగా ఆవిడ ఎంపిక చేసి వైసీపీ పార్టీ ఆ రోజు పెట్టింది. సరే, ఆవిడ దించి అలా యాదవులు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, లేదు యాదవ మహిళ ఉండడానికి వీల్లేదు, ఓ బీసీ మహిళ ఉండడానికి వీల్లేదంటే ఓకే.